కానీ ఒకటి రవికిరణ్ గారు, ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేస్తున్నటువంటి వాదన చూస్తే ఆంధ్రప్రదేశ్లో తాలిబాన్ రాజ్యం నడుస్తుంది, కనీసం స్వేచ్ఛగా మాట్లాడుకునే వాతావరణం కూడా లేదు. రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళారు ఆయన.
తాలిబాన్ రాజ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరావు గారికి ఉందా అని అడుగుతున్నాను, రామచంద్రారెడ్డి గారికి ఉందా అని అడుగుతున్నాను. తాలిబాన్ రాజ్యం అంటే రామచంద్రారెడ్డి గారు ఏ రకంగా రామచంద్ర యాదవ్ పుంగనూరు నియోజకవర్గంలో రామచంద్ర మీ రాజకీయ ప్రత్యర్థి మీద ఇంటి మీద దాడులు చేసి మొత్తం ధ్వంసం చేశారో అది తాలిబాన్ రాజ్యం. ఏదైతే అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారు తన రాజ్యాంగపరంగా హక్కులు వినియోగించుకుంటూ తన యాత్ర చేసుకుంటే దాని మీద దాడి చేశారు చూసు చూసారా, అది తాలిబాన్ రాజ్యం అంటే. తాలిబాన్ రాజ్యం అంటే ఏంటో తెలుసా? జీవో నెంబర్ వన్ ఇచ్చి ఏ ప్రతిపక్ష పార్టీ రోడ్డు మీద రాకూడదు అని జీవో నెంబర్ వన్ ఇచ్చారు. హైకోర్టు దాన్ని తిట్టిపోసి కొట్టేసిందే ఆ ప్రభుత్వం తాలిబాన్ రాజ్యం రామచంద్రరెడ్డి గారు, ఇది కాదు.
ఓకే.
ఎందుకంటే మీరు ఒకసారి గమనించాలి. ఇప్పుడు ఇందాక కూడా నేను చూశాను ఆయన జైల్లో వాళ్ళ అబ్బాయిని, ఓకే, ఒక తండ్రిగా నేను ఆయన ఆవేదనతో నేను ఆ నేను కూడా నా యొక్క సంఘీభావం తెలియజేస్తాను. ఒక తండ్రిగా ఒక పుత్రుడు జైల్లో ఉన్నారు, ఏదన్నా ఆబ్వియస్ గా ఒక తండ్రికి తన పుత్రుడు తన పాప కానీ జైల్లో ఉండి చూస్తే ఒక ఆవేదన కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఆ బాధతో నేను ఏకీభవిస్తాను. కానీ ఒక రాజకీయ నాయకుడిగా మీరు ఏదైతే ఆరోపణలు చేస్తారో దాన్ని పూర్తిగా విభేదిస్తాను. మీరు ఇందాక అంటాం మా జైల్లో సౌకర్యాలు ఏమి ఇవ్వటం లేదని చెప్పి అన్నారు. ఇదే వ్యాఖ్యలు గతంలో చంద్రబాబు నాయుడు గారు అదే జైల్లో, అదే రాజమండ్రి జైల్లో ఉంటే మీ పార్టీ నాయకులు ఏమన్నారు రెడ్డి గారు, రామచంద్ర రెడ్డి గారు? మీరు మీరు దోమలు కొడతాయా జైల్లో, దోమలు కాకపోతే రంభా ఊర్వశి మేనకలు కొడతాయా అని చెప్పి అన్న బ్యాచ్, దగులు బాజీ బ్యాచ్ మీరు కాదా అండి?
అవును.
ఏ రకంగా తిట్టిపోసారండి? మీరు కాదా? మీ ప్రభుత్వం కాదా? మీ నాయకులు కాదా? ఈ రోజు మీరు మాట్లాడుతుంది ఏంటి మరి? మీకేమి ఏ ఫెసిలిటీస్ ఇవ్వాలో చెప్పండి. ఇదిగో కోర్టు వారు ఇచ్చినటువంటి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున కోర్టు వారు ఇది ఎన్ని ఫెసిలిటీస్. ఇప్పుడు మీరు జైల్లో లేరు సార్. ఇప్పుడు రామచంద్ర రెడ్డి మీ అబ్బాయి జైల్లో లేడు, మీ అబ్బాయి ఉంది జ్యుడిషియల్ కస్టడీలో, అంటే జడ్జి గారి కస్టడీలో ఉన్నారు ఆయన. జడ్జి గారి కస్టడీ అంటే ఆ ఫెసిలిటీస్ ఇవ్వాల్సింది కూడా జడ్జి గారే.
జడ్జి గారు
జడ్జి గారు ఏమైనా ఫెసిలిటీస్ ఇచ్చారు అవన్నీ ఇస్తున్నారు లేదో మీరు చెప్పండి ముందు. మీకు ఇచ్చిన ఫెసిలిటీస్ ఏంటి ఇక్కడ? Iron pillow from apart from separate room, western commode, home cooked food items, brunch ఇంటి నుంచే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా ఇంటి నుంచే, పర్మిట్ హిమ్ మెడిసిన్స్, ఆయన మెడిసిన్స్ నాజిల్ డ్రాప్స్ తో పాటుగా pillow pillow with certain mosquito net కూడా ఇచ్చారు. అయ్యా మస్కిటో నెట్ దోమతెర కూడా ఉంది సార్, అదే ఉంది. అది యోగా మ్యాట్, యోగా చేసుకునే మ్యాట్ కూడా ఉంది. వాకింగ్ షూస్, వాకింగ్ చేసుకుంటే షూస్ ఉన్నాయి. Purified water bottle, R O water bottle చేస్తున్నారు. Iron cot with bed, daily news paper, television, television in the room, table with white paper and pens etcetera, and attender to the petitioner అంటే ఒక సహాయకుడు కూడా, and then two advocates weekly ఒక వారంలో ఐదు సార్లు కలవచ్చు.
ఇద్దరు అడ్వకేట్లు ఐదు సార్లు వారానికి ఐదు సార్లు కలవచ్చు. ఇన్ని ఫెసిలిటీస్ జడ్జి గారు ఇచ్చినా కూడా, ఇన్ని ఇన్ని సౌకర్యాలు సౌకర్యాలు అన్ని సౌకర్యాలు ఇచ్చినా కూడా మీరు జైల్లో సౌకర్యాలు లేవు అంటే.